Welcome to Remix King channel. తినేటప్పుడు తాగేటప్పుడు టాయిలెట్ అనే పేరు వినబడితే చాలు అంతెత్తుకు లేస్తాం. ఇక మందుపాటిల సమయంలో అయితే నానా మాటలు మాట్లాడుతాం. అదే టాయిలెట్ వాటర్తో మందు తయారైతే తాగుతారా పడేస్తారా అంటే ఎంచక్క పెగ్గు మీద పెగ్గేస్తామంటున్నారు అమెరికన్లు. కాలిఫోర్నియాకు చెందిన stone brewing అనే బ్రీవరేజ్ కంపెనీ బీర్లను రీసైక్లింగ్ చేసిన టాయిలెట్ వాటర్తో బీరును తయారు చేస్తుంది. స్థానికంగా జరిగిన ఓ ఈవెంట్లో తొలిసారిగా ఈ బీర్ను సర్వ్ కూడా చేశారు. మందుబాబులు టేస్ట్ చేసి సూపర్ క్వాలిటీ అని ఎంజాయ్ కూడా చేశారంటుంది స్టోన్ బ్రీవింగ్ సంస్థ. టాయిలెట్ వాటర్ను రీసైక్లింగ్ చేసి వాడుతున్నామని, ఇంకా పబ్లిక్లోకి దీన్ని తీసుకువెళ్ళలేదని చెబుతోంది. త్వరలోనే తీసుకొస్తామంటోంది. రీసైక్లింగ్ చేసిన టాయిలెట్ వాటర్ను ఇప్పటి వరకు టాయిలెట్స్, గార్డెన్ వర్క్ కోసం ఉపయోగించేవారు, ఇతర పనులకు ఉపయోగించేవారు కాదు. ప్రపంచంలో ఫస్ట్ టైం టాయిలెట్ రీసైక్లింగ్ వాటర్తో బీరు తయారు చేయడం ఇదే మొదటిసారి అని చెప్పుకోవాలి. ఈ విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని, క్వాలిటీలో ఎలాంటి తేడా లేదని స్పష్టం చేస్తున్నారు కంపెనీ యాజమాన్యం. ఈవెంట్ వరకు ఓకే, కానీ ఇప్పుడు పబ్లిక్లోకి వస్తే సేల్స్ ఎలా ఉంటాయో అనేది ఆసక్తి రేపుతోంది. మందుబాబులు ఈ టాయిలెట్ బీర్ను ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి మరి. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.